శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు మొదలుపెట్టేటటువంటి పనులలో కాలానుగుణంగా ముందుకు సాగండి. అప్పుడే మీకు మంచి ఫలితాలను సాధిస్తారు. మంచి అనేది జరుగుతుంది. నూతన వస్తువులను మీరు రేపటి రోజున కొనుగోలు చేసేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అనవసర ఖర్చులను మీరు రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో అదుపులో ఉంచాల్సి ఉంటుంది. లేదంటే ధనపరంగా కొంచెం నష్టం ఏర్పడవచ్చు. కాబట్టి మేషరాశి వారు రేపటి రోజున ఖర్చుల అంశంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. మనోబలంతో మీకు సత్ఫలితాలు అనేవి సాధించగలుగుతారు. వ్యాపారంలో గుర్తింపు లభిస్తోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు బంధువులతో ఉండే తగాదాలు తొలగిపోతాయి. ఆకస్మిక ప్రయాణాలు కూడా ఏర్పడవచ్చు. కుటుంబంలో ఉండే చికాకులు తొలగిపోతాయి. పనులను మీరు వాయిదా వేస్తారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు చేసేటటువంటి పనులలో ఒత్తిడి అనేది లేకుండా చూసుకోండి. ముఖ్యంగా ఎప్పటి పని అప్పుడే పూర్తి చేసే ప్రయత్నమే చేయండి. పెండింగ్లో మాత్రం పనులను వేయకూడదు. రేపటి రోజున ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు మీ పనులలో కాస్త నిరాశ అనేది ఎదురవ్వచ్చు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం మీరు తీసుకునేటప్పుడు రేపటి రోజున తొందరపాటుతో ఏ నిర్ణయం తీసుకోకూడదు. పెద్దల సహకారం మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏ నిర్ణయం అయినా కూడా భవిష్యత్తులో మీకు పెద్ద సమస్యలను అనేవి సృష్టించవచ్చు. కాబట్టి ఇప్పటి నుండి మీరు ఏది చేయాలనుకున్నా కూడా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కూడా ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. ఇక అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో మీకు డబ్బులు అందే విధంగా అవకాశాలు రావచ్చు. మీ ఆర్థిక పరిస్థితిని అయితే ఇది బలోపేతం చేస్తోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు తీర్థయాత్రల సందర్శన చేస్తారు. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయాలి అనే ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. వీలైనంత వరకు కూడా అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకండి. అవసరమైన వాటి కోసమే మీరు టైం స్పెండ్ చేయడం మంచిది. కొనసాగుతున్నటువంటి వ్యాపార ప్రణాళికలను కూడా ఊపందుకుంటాయి. సమాజంలో మీ ప్రతిష్ట కూడా బాగా పెరుగుతుంది. రేపటి రోజున మేషరాశి వారికి వ్యక్తిగత జీవితం, కుటుంబంలో సంతోషకర వాతావరణం అనేది ఏర్పడబోతోంది. గృహ నిర్మాణం కానీ లేదా స్థలం కొనుగోలు చేయాలి అనేటటువంటి నిర్ణయాలు కానీ కుటుంబ బంధాలను మరింత బలపరుస్తాయి. మీరు చూపించే దూరదృష్టి, జాగ్రత్త భవిష్యత్తుకు భరోసాను కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి కూడా మీకు అనుకూలంగా మారడం ద్వారా ధైర్యంగా ముందుకు సాగగలుగుతారు. వ్యాపారం, ఉద్యోగం, పెట్టుబడుల ద్వారా మీకు వచ్చే ఆదాయం మీ ప్రణాళికలను సాకారం చేయడానికి తోడ్పడుతోంది. అవసరమైనటువంటి నిధులు సమకూరడం వలన మీరు చేసే లావాదేవీలు సాఫీగా పూర్తవుతాయి.
మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. రేపటి రోజున మేషరాశి వారు శివుడికి అభిషేకం చేయించడం చాలా మంచిది. కుదరకపోతే స్వామివారికి ఆలయానికి వెళ్ళి బిల్వపత్రం సమర్పించడం కానీ లేదా నీటిని అభిషేకించడం కానీ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.